ఏడు శనివ ఏడు కొండల స్వామి ఏడు శనివారాల వ్రత కథ. గణపతి ధ్యానం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయతే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదివం తదేవ చంద్రబలం తదేవ విద్యాబలం తదేవ దైవబలం తదేవ లక్ష్మీపతయే. కేశవాయ స్వాహ. ఓం నారాయణ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణువే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుక్షాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధ్యక్షాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరే శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతు భూతపిశాచ యత్రేష భూమిభారక యత్రేష మాభిరదన బ్రహ్మకర్మ సమామే. ఓం భూర్భువస్స ఓం తత్సం ఓం తపం ఓం చత్సం ఓం తత్స్వరిత్వరే భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సంకల్పం త్రయో దురీక్షధార శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభే ముహూర్తే శ్రీ మహారమర్థమాస్య ద్వితీయ పరాప్తే శ్వేతవరాహ కల్పే వైశర్యే మనస్పురే కలియుగే పదమపాదే జంబుదీపే భరతవర్షే భరతఖండే మరో దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య వాయువ ప్రదేశే కృష్ణ గోదావరి మధ్య భాగే అస్మిన్ వర్తమాన వ్యారిక నామచంద్ర సంవత్సరే. ప్రస్తుతం జరుగుతున్న సంవత్సరం ఆయా ఋతువు మాసం పక్షం తిథి వాసరం క్రమంగా చేర్చుకునవల. సంవత్సరే ఆయా ఋతువే మాసే పక్షే తిథే వాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరం ఏగుణం విశేషణ విశిష్టం శుభతిథం శ్రీమాన్ గోత్రమాన్ నామధేయస్య శ్రీమద్గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేత అసకమ సకుటుంబ క్షేమ శైర్య విజయ ధైర్య ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధం ధర్మార్థ కామమోక్ష చతుర్విధం పురుషార్థం సిద్ధార్థం మమోక్త దురీక్షధార శ్రీ పరమేశ్వర పీఠం పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ముదిశ్వ శ్రీ అలివేలిమంగ పద్మావతి సమేత శ్రీ ఏడుకొండల స్వామివారి సప్త శనివార వ్రత కరిషే కరిష్యే ద్రవే స్మితం ప్రదే సమూర్త నియే యదార్చిత ధ్యానదానవ హరి షోడశ పూజ కరిష్యే. కలశే ముఖే విష్ణు కరముస్థితే మూలే స్థితో బ్రహ్మణ దేవస్తుతే సురే సవర్తే సప్తదీప శృతర జ్యోతిద స్మర్తే స్వ అగస్త్య సహిత కలశ సమర్చిత. గంగా యమున గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సికందు కావేరి తుంగభద్ర కృష్ణవేణి గౌతమి భాగీరథ వ్యస పంచగంగా ప్రకీర్తిత. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయతే సర్వవిఘ్నోపశాంతయే. అంగపూజ. శ్రీ వెంకటేశ్వర స్వామినే పాదం పూజయామి. శ్రీ వెంక వెంకటాచలధీశాయ నమ గుల్యం పూజయామి. ఓం శ్రీ ప్రదకాయ నమ జానుం పూజయామి. ఓం పద్మనీపతే నమ జంబేం పూజయామి. ఓం జ్ఞానప్రదాయ నమ ఉరం పూజయామి. శ్రీనివాసాయ నమ కటిం పూజయామి. ఓం మహాభాగాయ నమ నాభిం పూజయామి. ఓం నిర్మలాయ నమ ఉదరం పూజయామి. ఓం విశాల హృదయాయ నమ హృదయం పూజయామి. ఓం పరి పరిశుద్ధాత్మనే నమ సౌన్యం పూజయామి. ఓం పురుషోత్తమాయ నమ భువం పూజయామి. ఓం సర్వప్రాంగాయ నమ హస్తం పూజయామి. ఓం వరపదాయ నమ కంఠం పూజయామి. ఓం లోకనాథాయ నమ స్కందం పూజయామి. ఓం సర్వేశాయ నమ ముఖం పూజయామి. ఓం రసస్థాయ నమ నాసికం పూజయామి. ఓం సర్వ ఓం పుణ్యశ్రవణ కీర్తన నమ శ్రోత్రే పూజయామి. ఓం పులంగ విలోచన నమ నేత్రం పూజయామి. ఓం రమ్ రమ్ రమ్య విగ్రహ నమ సర్వాంగం పూజయామి. ఓం శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర నమ దివ్య సుందర విగ్రహం పూజయామి. శ్రీ వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి. శ్రీ వెంకటేశ్వర నమ, శ్రీనివాస నమ, ఓం లక్ష్మీపతే నమ, ఓం అనగాయ నమ, అమృతాంశాయ నమ, జగదందాయ నమ, గోవిందాయ నమ, శాశ్వతాయ నమ, ఓం ప్రభే నమ, ఓం శేషాద్రినే నమ, ఓం దేవాయ నమ, ఓం కేశవాయ నమ, ఓం మధుసూదన నమ, అమృతాయ నమ, ఓం మాధవాయ నమ, ఓం కృష్ణాయ నమ, శ్రీహరే నమ, జ్ఞానపంజరాయ నమ, ఓం శ్రీహరే నమ, సర్వేశ్వరాయ నమ, ఓం గోపాలాయ నమ, పురుషోత్తమాయ నమ, ఓం గోపీశ్వరాయ నమ, పరంజ్యోతిష్య నమ, వైకుంఠపతే నమ, అనగాయ నమ, సుధాతనయ నమ, యదావేంద్రాయ నమ, నిత్యమౌన రూపవతి నమ, చతురాత్మిక నమ, విష్ణవే నమ, అచ్యుతాయ నమ, పద్మిని ప్రియాయ నమ, ధరాపతే నమ, సురపతే నమ, నిర్మలాయ నమ, దేవపూజిత నమ, చక్రధర నమ, చక్రధర నమ, త్రిధన్య నమ, త్రిగిష్టాయ నమ, నిర్వికల్పాయ నమ, నిఘ్నష్కల నమ, నిరంకరాయ నమ, ఓం నిరంజన నమ, నిరాభాసాయ నమ, నితృతాయ నమ, నిగ్రహణాయ నమ, నిరుప్రభాయ నమ, గరాధరాయ నమ, సర్గపాయ నమ, నందాగ్నిలో శంఖధరకాయ నమ, అనేకమూర్తి నమ, అవ్యకర్తాయ నమ, కటిహస్తాయ నమ, వరపదాయ నమ, అనేకమూర్తి నమ, దీనబంధుమైన అర్థలోక భయప్రదాయ నమ, ఆకాశరాజవరదాయ నమ, యోగామృత మందిరాయ నమ, దామోదరాయ నమ, జట్పదాయ నమ, పాపజ్ఞాయ నమ, భక్తవత్సల నమ, త్రివిక్రాయ నమ, శిశుముఠాయ నమ, జటాముఖ శోభిత నమ, శంఖమందన కిరణదండికాయ నమ, నీలమేఘ శ్యామవతే నమ, బిల్లపతాచపే నమ, జగతిప్య నమ, జగత్ నమ, జగత్సాక్షి నమ, జగత్పతి నమ, చితిర్థార్థ పదార్థ నమ, జీర్ణమే నమ, దశర్థ నమ, దశరూపవత నమ, దేవకీనంద నమ, శౌర్య నమ, హయగ్రీవాయ నమ, జనార్దన నమ, కన్యాశవన తేజస్సే నమ, పీతాంబరధరాయ నమ, అనగాయ నమ, వనమాలి నమ, పద్మనాభాయ నమ, పద్మనాభాయ నమ, ముగ్రాస్తాయ నమ, అశ్వారుడాయ నమ, ఖడ్గధారి నమ, ధనార్జన సముతాయ నమ, ఘనసాగర కస్తూరి తేజాయ నమ, సచ్చిదానంద రూపాయ నమ, జగన్మంగళదాయక నమ, యజ్ఞరూపాయ నమ, యజ్ఞభుక్తే నమ, చిమ్మనాయ నమ, పరమేశ్వర నమ, పరమాత్మ నమ, శాంతాయ నమ, శ్రీమతే నమ, దొండకా విక్రమాయ నమ, పరమార్థ నమ, పరబ్రహ్మ నమ, శ్రీ వీరవే నమ, జగదీశ్వరాయ నమ. శ్రీ పద్మావతి అష్టోత్తర శతనామావళి. ఓం పద్మావతి నమ, ఓం దేవే నమ, ఓం పద్మవ నమ, కరుణాప్రదాయ నమ, ఓం సహస్రస్థ నమ, తే తేజస్వరూపిణే నమ, కమముఖే నమ, పద్మాధరాయ నమ, శ్రీమ నమ, పద్మనేత్రాయ నమ, పద్మాకరాయ నమ, సుగ సుగుణాయ నమ, సు కుంకుమప్రియ నమ, వే వేమహర్షిత నమ, చంద్రవందిత నమ, గ గగన ప్రకాశ శారీర వర్తిని నమ, విష్ణుప్రియాయ నమ, నిత్య నిత్య కళ్యాణ నమ, కోటి సూర్య ప్రకాశిని నమ, మహాసౌందర్య రూపిణి నమ, భక్తవత్సలే నమ, బ్రహ్మాండవాసిని నమ, సర్వవాంఛా ఫలప్రదాయ నమ, ధర్మ సంకల్పాయ నమ, వాక్షిణి కంక్షణ నమ, భక్తిప్రదాయ నమ, గణత్ర విజిత నమ, కలశోడతమత నమ, సర్వలోకాంజన నమ, ముక్తిప్రదాయ నమ.